Nomination today from the Narsapuram. I wish him all the best. And the way I have seen the rally, it was around a five kilometer. The way people came and supported, I am confident that he is going to win the parliament constituency with a huge margin, with the support of uh, T D P and Jansena under the leadership of Prime Minister Narendra Modi. In Andhra Pradesh, we know that the people want the change of the government. There is a mafia government, sand mafia, land mafia, liquor mafia, all over the Andhra Pradesh is there. The total, if you see the treasury of the Andhra Pradesh is totally, it's bankrupt. They don't have the fund over here. So the people want the development government here and double engine government. The government under the leadership of Prime Minister Narendra Modi at the center and here under the Chandrababu Naidu in the state as a chief minister. So I wish him all the best, and of course we'll see the Andhra to be the one of the fastest uh, growing states in all the segments, whether, whether it is a road, rail or uh, welfare projects. From the July onward, we'll just see. और uh, हमारे साथ आप सत्यनारायण साहब हैं।
నమస్కారం. ఈ రోజున నర్సాపురం పార్లమెంట్కి రాజమౌళి సార్ కొంచెం కింద పెట్టమా,
బీజేపీ టీడీపీ జనసేన కూటమి అభ్యర్థిగా నేను నామినేషన్ దాఖలు చేయడం జరిగింది.
లోగో మైక్ వెళ్ళి తెచ్చుకున్నారు. లేకపోతే రాజమౌళి కింద పెట్టమా
ఈ నామినేషన్ కార్యక్రమానికి భారతీయ జనతా పార్టీ అఖిల భారత ప్రధాన కార్యదర్శి, రాజ్యసభ సభ్యులు, ఎన్నికలకు సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి పెద్దలు శ్రీ అరుణ్ సింగ్జీ గారు ఈ నామినేషన్ కార్యక్రమానికి సోము వీర్రాజు గారు రావడం జరిగింది. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించి జిల్లా అధ్యక్షులు రాంబాబు గారు, పోలిట్ బ్యూరో సభ్యులు
సార్, మామూలు నామినేషన్ చేతులు.
పోలిట్ బ్యూరో సభ్యులు సీతారామ లక్ష్మి గారు, పెద్దలు మాజీ మంత్రివర్యులు ఆచంట అభ్యర్థి శ్రీ పితాని సత్యనారాయణ గారు, తణుకు అభ్యర్థి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, అదేవిధంగా ఉండి అభ్యర్థి రఘురామకృష్ణరాజు గారు, నిమ్మల రామానాయుడు గారు పాలకొల్లు అభ్యర్థి, అలాగే బొలిశెట్టి శ్రీనివాస్ గారు, నాయకర్ గారు వస్తున్నారు, వేళ ఆయన వేరే కార్యక్రమంలో ఉన్నారు. ఈ విధంగా అంజుబాబు గారు భీమవరం అభ్యర్థి, అందరూ ఏడుగురు అసెంబ్లీ స్థానాల యొక్క అభ్యర్థులు కూడా ఈ నామినేషన్ పార్కుల్లో పాల్గొనడం జరిగింది. దాదాపు ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ దగ్గర నుంచి మన ఓవర్ బ్రిడ్జ్ వరకు భీమవరంలో ప్రధాన మార్గంగా ఉన్నటువంటి కారణం దాదాపు ఆరు కిలోమీటర్లు స్వచ్ఛందంగా అభిమానులు, కార్యకర్తలు వారంతటి వాళ్ళు పాల్గొనడం జరిగింది, పార్టీ ప్రమేయం లేక. ఇది మా విజయానికి నాంది. మాకు ప్రజలు స్వచ్ఛందంగా పెద్ద ఎత్తున మద్దతు ఇస్తున్నారనేటటువంటి విషయం ఇది నిదర్శనం. కాబట్టి ఈ నామినేషన్ సహకరించినటువంటి భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కార్యకర్తలకు, నాయకులకు, జనసేన జిల్లా అధ్యక్షుడు గోవింద్ బాబు గారికి, అదేవిధంగా చంద్రశేఖర్ గారు, జుత్తుకు నాగరాజు గారు, వీరందరూ పాల్గొనడం జరిగింది. ఇవాళ నామినేషన్ చూస్తే నర్సాపురం పార్లమెంటు, ఈ పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీలు కూడా వన్ ప్లస్ సెవెన్ పెద్ద మెజార్టీతో గెలుపొందుతాం అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదనేటువంటి విషయాన్ని అభిప్రాయం మాకు కలిగింది. ప్రజల నమ్మకం కలిగించారు మాకు. దాని కారకులైనటువంటి పెద్దలందరికీ కూడా, కార్యకర్తలకు, అభిమానులకు, వివిధ పార్టీలకు చెందినటువంటి అందరూ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంచెం చూసుకో.
Sir sir one second sir one second. Okay sir, ఇలా పట్టుకోండి. మీరు కూడా నుంచుంటే.